ఫిబ్రవరి 16 దేశవ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక సమ్మె భారత్ బంద్ కార్యక్రమం విజయవంతానికై జిల్లా కార్మిక సంఘాలు సమావేశం గోదావరిఖని గాంధీనగర్లోని ఐఎఫ్టియు కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సుధీర్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ముత్యంరావు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి మధ్యల శ్రీనివాస్, ఐఎన్టీయు జిల్లా అధ్యక్షులు ఈ రాజేందర్, ఐఎన్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రాములు, టీఎన్టీయూసీ నాయకులు సంఘం రాజు తదితరులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ సర్కారు అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 16న సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందని అన్నారు. మోడీ సర్కార్ చేపట్టిన సంస్కరణలు ప్రజలపై, కార్మికులపై, రైతులపై మోయలేని భారాలు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకు సన్నాహకంగా ఫిబ్రవరి 4న పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సదస్సు నిర్వహిస్తున్నామని అన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కార్మిక క్షేత్రంలోని సింగరేణి కార్మికులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంతనగర్ ఫ్యాక్టరీలలో పనిచేసే ఉద్యోగులు, కార్మికులందరితో పాటు వివిధ రంగాల్లో పనిచేసే సంఘటిత, అసంఘటిత కార్మికులు సమ్మెలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా ఆల్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఒక బిఎంఎస్, బీజేపీ మినహాయించి అన్ని కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు, అసోసియేషన్లు, LIC, postal, railway, RTC, total ప్రజా రవాణాకు సంబంధించినటువంటి శ్రామిక, అసంఘటిత, సంఘటిత, ఆర్గనైజ్డ్, అనార్గనైజ్డ్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి మొత్తం కార్మికులు, రైతులు, దీనికి సంబంధించినటువంటి భారత్ ఒక రకంగా భారత్ బంధులాగా ఫిబ్రవరి 16న జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాల సమావేశం గోదావరిఖని ఐఎఫ్టి కార్యాలయంలో జరుపుతా ఉన్నాం. ఈ సమావేశానికి వచ్చేసినటువంటి కార్మిక సంఘాల ప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఫిబ్రవరి 16న విజయవంతం కోసం మరి ఫిబ్రవరి 4 తారీఖున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్లో కూడా కార్మిక సంఘాల సంబంధించిన ఒక సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సును కూడా విజయవంతం చేసి నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసన తెలియడానికి ఈ మొత్తం ఫిబ్రవరి 16న జరిగేటువంటి కార్యక్రమాల విజయవంతానికి మరి కార్మికులు, రైతులు మరి పెద్ద ఎత్తున తరలి రావాలి.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా ఫిబ్రవరి 16వ తారీఖు నాడు జరిగేటువంటి దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని దేశంలో ఉండేటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు పిలుపునిచ్చినాయి.
ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా రైతాంగానికి పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ భూముల్ని కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పకూడదని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయరాదని, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పని దొరకడం లేదు, యాంత్రీకరణ పెరిగింది, దీని మూలంగా ఈరోజు గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగం తీవ్రస్థాయికి పెరిగింది. అందుకే 100 రోజుల గ్రామీణ ఉపాధి హామీ స్కీమును 200 రోజులకు పెంచాలని, రోజు కూలీ 600 రూపాయలు ఇవ్వాలని, నిరుద్యోగులందరికీ ఉద్యోగ భృతి కల్పించాలని, ఖాళీ పోస్టులన్నింటినీ ఫిలప్ చేయాలని, విద్య ఆరోగ్య రంగంలో ఎదురవుతున్నటువంటి సమస్యల్ని పరిష్కరించి ఈ ప్రజలను ఆదుకోవాలని, పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలని తదితర 23 డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా ఈ సమ్మె భారత్ బంద్ జరగబోతా ఉంది.
ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి అశోక్, టీఎన్టీయూసీ నుండి దామోదర్ రెడ్డి, ఐఎన్టీయూసీ నుండి రత్నకుమార్, ఏఐటియుసి నాయకులు శనికరం చంద్రశేఖర్, ఎండి కరీం తదితరులు పాల్గొన్నారు.